చెరువు పరిసర ప్రాంతాల్లో స్థిరాస్తులు కొనుగోలు చేసే ముందు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హైడ్రా సూచించింది. తక్కువ ధరకు ఇంటి స్థలాలు, అపార్ట్మెంట్లు లభిస్తున్నాయని కొనుగోలు చేస్తే మోసపోతారని హెచ్చరించింది. అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వారిపై స్థానిక ప్రజలతో పాటు స్వచ్ఛంద సంస్థలు హైడ్రా అధికారులకు సమాచారం ఇవ్వాలని కమిషనర్ రంగనాథ్ పిలుపునిచ్చారు. ప్రభుత్వ స్థలాల పరిరక్షణ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన Hyderabad disaster response and assets protection agency HYDRAA దూకుడు పెంచింది. అక్రమ నిర్మాణాలపై దృష్టి సారిస్తూనే చెరువులు, కుంటల పరిధిలోని భూములను ఆక్రమించుకొని నిర్మిస్తున్న భవనాలను నేలమట్టం చేస్తోంది. రాజేంద్రనగర్ నియోజకవర్గంలోని శివరాంపల్లిలో భూమ్ రుఖా ఉదుద్దవాళ్ చెరువులో అక్రమంగా నిర్మించిన పలు భవనాలు, నిర్మాణంలో ఉన్న భవనంతో పాటు ప్రహరీ గోడలు, అక్రమంగా వేసిన లేఅవుట్లను హైడ్రా అధికారులు కూల్చివేశారు. చెరువు ఎఫ్టీఎల్కు సంబంధించి దాదాపు 10 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నారు. అక్రమార్కులు చెరువును ప్లాట్లుగా మార్చి నిర్మాణాలు చేపట్టారు. ఈ విషయం ముఖ్యమంత్రి వరకు వెళ్లడంతో కబ్జాలపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేస్తూ హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఆదేశాలు జారీ చేశారు. రంగనాథ్ స్వయంగా ఆ ప్రాంతాన్ని పరిశీలించి చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మిస్తున్న కట్టడాలు, భవనాలను కూల్చివేయాలని ఆదేశించారు. ఈ మేరకు సైబరాబాద్ పోలీసుల పర్యవేక్షణలో భవనాలను కూల్చివేశారు. అడ్డుకునేందుకు వచ్చిన స్థానిక బహదూర్పురా ఎమ్మెల్యే మహమ్మద్ ముబిన్ శాంతి భద్రతల దృష్ట్యా పోలీసులు అదుపులోకి తీసుకుని కేశంపేటకు తరలించారు. బుమ్రుఖా ఉద్దవాళ్ చెరువు పరిసరాల్లోకి స్థానికులు ఎవరూ రాకుండా పోలీసులు అడ్డుకున్నారు. అటు మియాపూర్, మదీనాగూడలోనూ హైడ్రా అధికారులు కూల్చివేతలు మొదలుపెట్టారు. మదీనాగూడ వైశాలీనగర్లోని ఈర్ల చెరువు బఫర్ జోన్లో నిర్మించిన 3 అక్రమ కట్టడాలను నేలమట్టం చేశారు. రియల్టర్లు, బిల్డర్లు బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు కొనసాగిస్తే చర్యలు తప్పవని హైడ్రా కమిషనర్ రంగనాథ్ హెచ్చరించారు. అక్రమంగా ఇప్పటికే నిర్మాణం చేసినా నిర్మాణ దశలో ఉన్న భవనాలను చట్టపరంగా కూల్చివేస్తామని తెలిపారు. అలాగే ఇలాంటి నిర్మాణాలు చేపట్టేందుకు ఎవరైనా ప్రభుత్వ అధికారులు బిల్డర్లకు, రియల్టర్లకు సహకరిస్తే వారిపై కూడా చర్యలు తీసుకుంటామని తెలిపారు. చెరువు పరిసరాల్లో ఇంటి స్థలాలు, అపార్ట్మెంట్లు, వ్యక్తిగత ఇండ్ల సంబంధించిన స్థిరాస్తులను కొనుగోలు చేసే ముందు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తక్కువ ధరకు వస్తున్నాయని కొనుగోలు చేస్తే ప్రజలే నష్టపోతారని రంగనాథ్ పేర్కొన్నారు. ప్రజలు తాము కొనుగోలు చేస్తున్న స్థిరాస్తులకు సంబంధించి చెరువునకు 30 మీటర్ల బఫర్ జోన్ పరిధిలో ఉందో లేదో చూసుకోవాలని సూచించారు. ఈ విషయంలో ప్రజలకు ఏవైనా అనుమానాలుంటే హైడ్రా అధికారులను సంప్రదించాలని కోరారు. చెరువుల పరిధిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ భూములకు సంబంధించి ప్రజలకు అవగాహన కల్పించేందుకు త్వరలోనే ప్రత్యేక వెబ్సైట్ను అందుబాటులోకి తీసుకొస్తామని రంగనాథ్ వెల్లడించారు. బఫర్ జోన్ల పరిధిలో ఎలాంటి అక్రమ నిర్మాణాలు చేపట్టినా, ప్రస్తుతం చేపడుతున్నా వాటికి సంబంధించి ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు హైడ్రాకు సమాచారం అందించాలని కమిషనర్ రంగనాథ్ విజ్ఞప్తి చేశారు.